ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రేపు 7వ తారీఖు vinayaka chavithi రోజున ఇలా ఎవరైతే చేస్తారో ఈ సంవత్సరం అంతా కూడా వారికి ఆయురారోగ్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలు కలిగి తలపెట్టిన కార్యములు ఏదైనప్పటికీ కూడా విఘ్నాలు లేకుండా సాగిపోతాయి. సహజంగా మనం మట్టి గణపతిని చేసి vinayaka chavithi రోజు పూజించటం అనేది సహజంగా అందరికీ తెలిసిందే. అయితే మనం ఏ పూజ చేసినా పసుపుతో మనం గణపతిని చేసి పూజించే విషయం కూడా అందరికీ తెలుసు కదా. అందులో భాగంగానే గణపతి పూజ రోజు కూడా, అంటే vinayaka chavithi రోజు కూడా ముందుగా మనం పసుపుతో గణపతిని చేసి చక్కగా ఆ స్వామిని స్థాపించిన తర్వాత బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి 21 గరిక పూసలు తీసుకుని ఓం ఐం హ్రీం శ్రీం గ్లౌం ఘం గణపతయే వరవరదే సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం గ్లౌం ఘం గణపతయే వరవరదే సర్వజనం మే వశమానయ స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు తగ్గకుండా ఒక్కొక్క గరిక పూస స్వామివారి పాదముల దగ్గర ఉంచి మీరు సంకల్పం చేసుకోండి. ఈ మంత్రం అంతా చదవలేను అనుకున్నవారు ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః ఈ మంత్రమైన మనసులో తలుసుకుంటూ చక్కగా గరిక పూసలతో చేయండి. దీనితో పాటుగా మీరు చేయవలసింది, దొరికినట్లయితే తెల్ల జిల్లేడు పుష్పాలను తీసుకుని అవి కూడా 21 కానీ 27 కానీ తీసుకుని ఇదే మంత్రం చేస్తూ ఆ స్వామి దగ్గర సంకల్పం చేసుకుని ఆ స్వామి పాదముల దగ్గర పెట్టండి. ఓం హ్రీం సకల కార్యసిద్ధికరాయ శ్రీ వర్ధమానాయ నమః ఈ నామాన్ని చదువుతూ కూడా చక్కగా తెల్ల జిల్లేడు పూలతో చేసినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. తర్వాత మనం గణపతి ఆరాధన, అష్టోత్తరం ఇవన్నీ సహజంగా మనం చేసుకుంటాం కాబట్టి మీరు యథావిధిగా చేసుకున్నప్పటికీ కూడా పసుపు గణపతి దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఈ గరిక పూసలు తెల్ల జిల్లేడు పువ్వులతో రేపు vinayaka chavithi రోజు మీరు ఈ చిన్న క్రియ చేసి చూడండి. ఈ సంవత్సరం అంతా విఘ్నాలు లేకుండా విజయవంతంగా మీరు తలపెట్టిన కార్యములు ముందుకు వెళతాయి. చాలా చిన్న క్రియే చాలా అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, ఈ గణపతి దగ్గర మనం చేసిన గరిక పూసల్ని ఒక తెల్ల జిల్లేడు పువ్వును తీసుకుని మీరు క్యాష్ బాక్స్లో కానీ వ్యాపార సంస్థలో కానీ పెట్టుకుని చూడండి. మహా అద్భుత ఫలితం కలుగుతుంది. జనాకర్షణ ధనాకర్షణ కలుగుతుంది. వాస్తు దోషములు ఏమన్నప్పటికీ కూడా తొలగిపోతాయి. నమ్మకంతో ఆచరించిన వారికి విశేష ఫలితం కలిగి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా అపారమైన కరుణా కటాక్ష దృష్టిని మనపై ప్రసరిస్తున్నాడు. ఇంతటి మహత్తర శుభాలను ప్రసాదించేదే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతం ఎక్కడ జరిగితే అక్కడ శుభప్రదం. ఈ వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం. అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం. ఈ పరమార్థాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవారు కావటం చేత బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు విశేష సంఖ్యలో హాజరైన భక్తుల సమక్షమున ఆద్యంతము అత్యంత వైభవంగా నిర్వహించారు.
క్షణానికో సమస్య, కలసిరాని కాలం, ఇలాంటి స్థితిలో దిక్కుతోచక అవస్థలు పడుతున్నారా?
కాంతి కిరణాలను ప్రసరించే అఖండ కార్తీక జ్యోతి ఒకటే, అన్ని సమస్యలకు పరిష్కారం కేరళ జ్యోతిష సంఖ్యా శాస్త్రం ఒకటే.